Hi viewers, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. Match number thirty eight Mumbai Indians versus Chennai Super Kings మధ్య మ్యాచ్లో ముంబై ఇండియన్స్ నైన్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి చెన్నైతో ఫస్ట్ మ్యాచ్ ఓడింది కదా, సో అది రివెంజ్ అయితే తీర్చుకుందని చెప్పుకోవచ్చు. సో తనకి రివెంజ్ అయితే ఇచ్చేసింది సిఎస్కే అని చెప్పుకోవచ్చు. సో రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్ విజృంభణ వల్ల నైన్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి సిక్స్టీన్ పాయింట్ ఫోర్ ఓవర్స్లో సారీ ఫిఫ్టీన్ పాయింట్ ఫోర్ ఓవర్స్లో విజయాన్ని అయితే సాధించింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ గాయస్. ముందుగా ఈరోజు మ్యాచ్ నెంబర్ థర్టీ నైన్ ఈరోజు కేకేఆర్ వర్సెస్ గుజరాత్ టైటాన్స్ మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అయితే హర్ష బోబ్లే, సైమన్ డూలీని కామెంటేటర్ ప్యానల్ నుంచి తొలగించారు. ఎందుకంటే కేకేఆర్ వర్సెస్ పంజాబ్ మ్యాచ్లో వాళ్ళు కొన్ని కామెంట్స్ చేయడం వల్ల వాళ్ళని బీసీసీఐ అయితే బ్యాన్ చేసింది. ఇది ఓన్లీ ముఖ్యంగా హర్ష బోబ్లే విషయంలో ఐపీఎల్ వరకైనా లేకపోతే ఇంటర్నేషనల్ మ్యాచెస్లో కూడా అవైలబుల్లో ఉండడా అనేది క్లారిఫికేషన్ అయితే లేదు. బట్ ఇప్పుడైతే కామెంటరీ ప్యానల్ నుంచి అయితే తొలగించడం అయితే జరిగింది. అండ్ సెంట్రల్ కాంట్రాక్ట్స్ విషయంలో last year Shreyas Iyer, Ishan Kishan central contract కోల్పోయారు కదా, డొమెస్టిక్ క్రికెట్కి దూరం అయ్యి కొన్ని కాంట్రవర్సీస్ తెచ్చుకోవడం అవన్నీ జరిగాయి కదా. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ప్లేసెస్ అయితే రావడం జరిగింది. నితీష్ కుమార్ రెడ్డి కూడా సెంట్రల్ కాంట్రాక్ట్ అయితే దక్కడం జరిగింది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్ ఫీల్డింగ్ ఎంచుకోవడం జరిగింది. సో ముంబై ఇండియన్స్కి ఫ్లయింగ్ స్టార్ట్ రావడం జరిగింది. అది కూడా త్రీ ఓవర్స్ వరకు బౌండరీ లేదు. అయితే ఒక బౌండరీ వచ్చినప్పటికీ అశ్విని కుమార్ వేసిన ఫస్ట్ ఓవర్లో రచిన్ రవీంద్ర ఫైవ్ రన్స్కి అవుట్ అయ్యాడు. షాట్కి ట్రై చేసి ఎడ్జ్ తగిలి క్యాచ్ రూపంలో ఎదురగడం జరిగిందని చెప్పుకోవచ్చు. Will jacks అద్భుతమైన క్యాచ్ తీసుకోవడం జరిగింది. అయితే ఆయుష్ మాత్రే రావడం జరిగింది, సెవెంటీన్ ఇయర్స్ ఓల్డ్. తను వచ్చిన తర్వాత రన్స్ ఫ్లో పెరిగింది. చాలా వరకు కౌంటర్ అటాక్ చేశాడు. ముఖ్యంగా అశ్విని కుమార్ని మాత్రం చాలా వరకు కౌంటర్ అటాక్ చేశాడని చెప్పుకోవచ్చు. ఆ ఓవర్లో రెండు సిక్స్లు ఒక ఫోర్ అయితే కొట్టాడు.
ఎక్కడున్న స్కోర్ ఎక్కడికి వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. తర్వాత వీళ్ళ మధ్య partnership forty one runs partnership వచ్చింది. ఫార్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత థర్టీ టూ రన్స్కి తను అవుట్ అవ్వడం అయితే జరిగింది ఆయుష్ మాత్రే. షేక్ రషీద్కి అటాకింగ్ ఇంటెంట్ పెరిగింది, ఎందుకంటే ఇద్దరు కూడా రన్నింగ్ బిట్వీన్ the wickets మంచి అండర్స్టాండింగ్ ఉంది. సో తను అవుట్ అయిన కొద్దిసేపటికే షేక్ రషీద్ కూడా ట్వంటీ ప్లస్ రన్స్కి తను కూడా అవుట్ అయ్యాడు. అయితే విజయ్ శంకర్ ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు. విజయ్ శంకర్ని మిచెల్ శాంట్నర్ అవుట్ చేయడం జరిగింది. తర్వాత శివమ్ దూబే, జడేజా ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశారు. సెవెంటీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. ఇనీషియల్గా వాళ్ళు కూడా ట్రెడిషనల్ క్రికెట్ ఆడుతూ వచ్చారు, కానీ మధ్యలో మధ్యలో బౌండరీస్ అయితే అటాక్ చేశారు. అగ్రెసివ్ క్రికెట్ అయితే ఆడలేకపోయారని చెప్పుకోవచ్చు. ట్రెడిషనల్ క్రికెటే ఆడారు. కానీ డెత్ ఓవర్స్లో అంటే క్లోజ్ టు ఫోర్టీన్ ఫిఫ్టీన్ అవర్స్లో అటాక్ చేశారు. అశ్విని కుమార్ వేసినటువంటి థర్డ్ ఓవర్లో ట్వంటీ ఫోర్ రన్స్ అయితే రావడం జరిగింది. ఆ ఓవర్లో ఒక క్యాచ్ డ్రాప్ కూడా జరిగింది. బుమ్రా డ్రాప్ చేశాడు, అది కూడా శివమ్ దుబేది. అప్పటి వరకు చాలా వరకు కౌంటర్ అటాక్ చేస్తూ వస్తున్నాడు. ఫాస్ట్ బౌలర్స్కి కూడా ఎలా ఆడాలో గేమ్ ప్లాన్ తెలిసింది. అయితే నెక్స్ట్ ఓవరే బుమ్రా వేయటానికి వచ్చాడు. ఎవరైతే ఎవరిదైతే క్యాచ్ అయితే డ్రాప్ అయిందో తన క్యాచ్ పట్టుకోవడం అయితే జరిగింది. సో మొత్తానికి ఫిఫ్టీ రన్స్ వేసి శివమ్ దూబే అవుట్ అయిన తర్వాత వీళ్ళ మధ్య seventy nine runs partnership break అయింది. Seventy nine runs partnership break అయిన తర్వాత మహేంద్ర సింగ్ ధోని వచ్చాడు. ఏ మాత్రం మెరుపులు మెరిపించలేకపోయాడని చెప్పుకోవచ్చు. ఫోర్ రన్స్కి అవుట్ అయ్యాడు. అది కూడా బుమ్రానే అవుట్ చేశాడని చెప్పుకోవచ్చు. ధోనిని ధోనిది ధోని వర్సెస్ బుమ్రా, బుమ్రాదే పై చేయని చెప్పుకోవచ్చు. తర్వాత ఓవర్టన్తో కలిసి మంచి పార్ట్నర్షిప్, ఒక స్మాల్ పార్ట్నర్షిప్ చేశాడు. వన్ సెవెంటీ ప్లస్ రావడంలో కీలక పాత్ర వహించాడు జడేజా. ఫిఫ్టీ త్రీ రన్స్ అయితే చేశాడు, లాస్ట్ వరకు ఉన్నాడు. ఒకనొక స్టేజ్లో వీళ్ళు వన్ సిక్స్టీ కూడా వస్తారన్న ఆశలు ఎవరికి లేవు. ఎప్పుడైతే ఆ ట్వంటీ ఫోర్ రన్ వచ్చిందో ఓకే వన్ ఎయిటీ వచ్చేలానే కనిపించింది. కాకపోతే రన్ రన్ రేట్ని కొంచెం కట్టడి చేశారని చెప్పుకోవచ్చు. సో వన్ సెవెంటీ సిక్స్కి అయితే రెస్ట్రిక్ట్ చేశారు. One seventy seven target. ఇక వీళ్ళ సైడ్ నుంచి వికెట్స్ బుమ్రాకి రెండు వికెట్లు రాగా మిచెల్ శాంట్నర్కి ఒక వికెట్ రావడం అయితే జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఎంఐకి మాత్రం ఫ్లయింగ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే సిక్స్టీ త్రీ వరకు వికెట్ పడలేదు. పవర్ ప్లేని సూపర్గా యూటిలైజ్ చేసుకున్నారు. ఆఫ్టర్ పవర్ ప్లే జడేజా బౌలింగ్లో అవుట్ అవడం జరిగింది రికిల్టన్ ట్వంటీ ఫోర్ రన్స్కి. తర్వాత సూర్యకుమార్ యాదవ్, రోహిత్ శర్మ రెచ్చిపోవడం వల్ల ఇద్దరు పోటాపోటీగా రన్స్ చేస్తూ వచ్చారు. అయితే ట్వంటీ సిక్స్ బాల్స్లోనే ఫిఫ్టీ కంప్లీట్ చేసుకున్నాడు సూర్యకుమార్ యాదవ్. తర్వాత థర్టీ సిక్స్ బాల్స్లో రోహిత్ శర్మ కూడా ఫిఫ్టీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఎక్కడ కూడా తగ్గలేదు. అయితే రోహిత్ శర్మకి ఫిఫ్టీ దగ్గర ఉన్నప్పుడు టూ ఆపర్చునిటీస్ వచ్చాయి. ఆ ఆపర్చునిటీస్ని గ్రాప్ చేసుకోవడంలో విఫలమైంది సిఎస్కే. సో పతిరానాను కూడా అటాక్ చేశారు. ఫిఫ్టీన్ పాయింట్ ఫోర్ ఓవర్స్లో రన్ రేట్ మొత్తం రన్ చేజ్ అయితే అయిపోయిందని చెప్పుకోవచ్చు. రోహిత్ శర్మ సెవెంటీ సిక్స్ రన్స్ అయితే చేశాడు. దీంట్లో four fours and six sixes అయితే ఉన్నాయి. And Suryakumar Yadav five fours six sixes అయితే ఉన్నాయి. సూర్యకుమార్ యాదవ్ ఇన్నింగ్స్లో thirty eight balls sorry thirty బాల్స్లోనే sixty eight runs అయితే చేశాడు. రోహిత్ శర్మ ఫార్టీ ఫైవ్ బాల్స్లో సెవెంటీ సిక్స్ రన్స్ అయితే చేశాడు. ఇక player of the match award అయితే రోహిత్ శర్మని వరించడం జరిగింది. ఇక ఇరు జట్లు నైన్ ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం జరిగింది. జడేజాకి మాత్రమే వికెట్ వచ్చింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.